ఘన చరిత్ర కలిగిన భాష తెలుగు భాష. మాతృభాష పరిపూర్ణంగా తెలియకపోయినా స్వయాన అమ్మా నాన్నగారు రచయిత అయినా చదవలేని స్థితి కలిగిన వాడిని రాజులు, మన పూర్వీకులు కందుకూరి వీరేశలింగం పంతులు, శ్రీపాద శాస్త్రి గారు, మొల్ల రామాయణం, మహత్తర కావ్యాలు కలిగిన ఘన చరిత్ర కలిగిన భాష తెలుగు భాష అని శాస్త్రవేత్త శ్రీనివాసరావు పేర్కొన్నారు. గుమ్మిడిపూండి తాలూకా తెలుగు వికాస సమితి ఆధ్వర్యంలో 2025వ సంవత్సర దినసూచిక క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం తిరువళ్ళూరు జిల్లా పాదిరివేడు గ్రామంలోని ఆర్ఆర్ మహల్లో బుధవారం సాయంత్రం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తెలుగు వికాస సమితి అధ్యక్షులు పోజుల ముద్దుకృష్ణుడు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా ప్రముఖ శాస్త్రవేత్త శ్రీనివాసరావు, జనని ప్రధాన కార్యదర్శి గుడిమెట్ల చెన్నయ్య, తమిళనాడు తెలుగు పీపుల్స్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు దేవరకొండరాజు, ఆత్మీయ అతిథి చెన్నై కార్పొరేషన్ 87వ ward councillor doctor AN Purnima, lion YV Ramesh పాల్గొన్నారు. ముందుగా గోసు గజేంద్రబాబు తెలుగు తల్లి ప్రార్థనా గీతంతో సభ ప్రారంభమైంది. సమితి ప్రధాన కార్యదర్శి వెలుగుల కృష్ణమోహన్ స్వాగతం పలికారు. అనంతరం 2025వ సంవత్సరం తెలుగు క్యాలెండర్ను ముద్రణదాత డాక్టర్ కొండూరు వెంకట సుబ్బరాజు ఆవిష్కరించి తొలి ప్రతిని శాస్త్రవేత్త శ్రీనివాసరావుకు అందజేశారు. అలాగే వేదిక మీద ఉన్న అతిథులకు తెలుగు క్యాలెండర్ను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథి గుడిమెట్ల చెన్నయ్య మాట్లాడుతూ, బ్రతుకు తెరువుకు ఎన్ని భాషలైనా నేర్చుకోండి, మాతృభాషను మాత్రం మరువవద్దు, చిన్నపిల్లలకు తెలుగు భాషను నేర్పించాలని పిలుపునిచ్చారు. మరో అతిథి దేవరకొండరాజు మాట్లాడుతూ, తమిళనాడు తెలుగు పీపుల్స్ సొసైటీ స్థాపించి 5 ఏళ్ల కాలంలోనే పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ ముందంజలో ఉందని అన్నారు. ఆత్మీయ అతిథి డాక్టర్ ఏఎన్ పూర్ణిమ మాట్లాడుతూ, నేటి కాలంలో తెలుగు భాష కలిగిన యువత అనేక రంగాలలో రాణిస్తూ క్రీడల్లో ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకుంటున్నారని, అందుకు ఉదాహరణ చెస్ ప్రపంచ విజేత గుకేష్ అన్నారు. మన పిల్లలను అన్ని రంగాలలో ప్రోత్సహించాలని కోరారు. అనంతరం తెలుగు వికాస సమితి ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలలో గెలుపొందిన విజేతలకు నగదు బహుమతులను పంపిణీ చేశారు. సాంస్కృతిక కార్యక్రమ నిర్వాహకురాలు ఎంబి శాంతాభాస్కర్ ఆధ్వర్యంలో చిన్నారులు ప్రదర్శించిన కార్యక్రమాలు సభికులను అలరించాయి. సమితి ఉపాధ్యక్షులు వెంకటరామరాజును వేదిక మీద సభాముఖంగా సన్మానం చేశారు. శ్రీ నాట్యాలయ క్లాసికల్ డాన్స్ గుమ్మిడిపూండి ఆధ్వర్యంలో నాట్య ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సమితి గౌరవాధ్యక్షులు ఏవి రామకృష్ణ, సమితి న్యాయ సలహాదారుడు ఏఎన్ పురుషోత్తం, సీతారాం నగర్ తెలుగు ప్రజా సంక్షేమ సంఘ మాజీ కార్యదర్శి ఎర్రభనేని పట్టాభిరామయ్య తదితర తెలుగు ప్రముఖులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ సభకు వ్యాఖ్యాతగా సాంస్కృతిక శాఖ కార్యదర్శి ములికి షణ్ముగం వ్యవహరించారు. TNT news కోసం వసుంధర.
బాగా ఏర్పాటు చేసిన అందరికీ నా నమస్కారాలు. నాకు తెలుగులో మాట్లాడే అవకాశం చాలా తక్కువ నా జీవితంలో. నేను అరవాణ్ణి అయిపోయాను. అరవ దేశంలో వెళ్ళి, అరవ దేశంలోనే పుట్టి, అరవ దేశంలోనే పెరిగి, అరవ దేశంలోనే ఉన్నాను కాబట్టి నాకు అరవం బాగా వస్తుందని మీరు అనుకుంటారు. కానీ మా అమ్మగారు నాకు తెలుగు ఇంట్లో మాట్లాడడం, త్యాగరాజ కీర్తనలు వినడానికి అవకాశం చేయడం, దీనివల్ల నా తెలుగు సుమారుగా నేను మాట్లాడగలను. కానీ లెక్చర్ చేయడానికి కావలసినంత వొకాబులరీ నాకు లేదు. కావలసిన అన్ని వార్తలు నాకు తెలియదు. నేనంటే తెలుగులో పుస్తకాలు చదువుకోలేదు, చాలా తక్కువ. మా నాన్నగారు రాసిన పుస్తకమే నేను చదవలేదంటే మీరు తెలుసుకోండి. మా నాన్నగారు పొట్టి శ్రీరాములు వారి లాయర్ కింద ఉండేవారు. నేను అప్పుడు నాకు 10 ఏళ్ళు కూడా కాదు కాబట్టి నాకు వేగ్గానే ఏదో సుమారుగా తెలుసును, ఏదో జరుగుతుంది అని తెలుసును. అందులో మా నాన్నగారు ఆయన పక్కనే ఉండేవారు. కస్తూరి నారాయణమూర్తి గారు డాక్టరు, మా ఫ్యామిలీ డాక్టర్ కూడా కస్తూరి నారాయణమూర్తి గారే. పొట్టి శ్రీరాములు గారికి మా ఫాదర్ లాయరు, కస్తూరి నారాయణమూర్తి గారు డాక్టరు. సో వారిద్దరూ వారి దగ్గర ఉన్నారు. 51 అనుకుంటాను, 50యో 51. నాకు 7 ఏళ్ళు, 10 ఏళ్ళు కూడా అవ్వలేదు అప్పుడు. కాబట్టి నాకు వేగ్గానే తెలుసు, అది ఏదో జరుగుతుంది అని తెలుసును. దాని తర్వాత టంగుటూరి ప్రకాశం గారు గవర్నర్ అయ్యారు. I think he was the first governor, మొదటి గవర్నర్ ఆంధ్రప్రదేశ్కి. ఆయన మా నాన్నగారికి judge position, magisterial judge position మీకు తప్పకుండా రావాలి, హైదరాబాద్ రావాలి.
బంధువులందరూ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నా. సో మా హెడ్ మాస్టర్ షణ్ముగం గారు నన్ను ఈ మధ్య కాలంలో పరిచయం అయ్యారు. ఆ స్కూల్లోనే మా సుబ్రహ్మణ్యం గారు నా గురించి సార్ చెప్పడంతో అప్పటి నుంచి రెగ్యులర్ గా నాతో టచ్ లో ఉన్నారు. అయితే తమిళనాడు తెలుగు పీపుల్స్ సొసైటీ అనే సంస్థని 2019లో నేను స్టార్ట్ చేయడం జరిగింది చెన్నైలో. ఇది 5th year completed అయిపోయింది. ఈ 5 సంవత్సరాల సర్వీసు సింపుల్ గా మీకు చెప్పాలంటే గూగుల్లో ఫస్ట్ ప్లేస్ లో మనదే ఉంది, తమిళనాడు తెలుగు పీపుల్స్ సొసైటీ. అంటే తెలుగు అసోసియేషన్ మీరు గూగుల్ సెర్చ్ చేస్తే ఫస్ట్ మనదే వస్తుంది, తమిళనాడు తెలుగు. అంటే 5 ఇయర్స్ లో అంత సర్వీస్ చేసి మన సంస్థని ఒక లెవెల్ తీసుకుని వచ్చాం. అంటే ఈ చెన్నైలో స్టార్ట్ చేసి అక్కడ చూపించి ఆ తర్వాత మిగతా జిల్లాలకి, తిరువల్లూరు కానివ్వండి, ఇదే విధంగా చెంగల్పట్టు, కాంచీపురం అన్ని వెళ్ళే ప్రయత్నాలు కూడా ఉన్నాయి. ఆ ప్రయత్నాల్లో భాగంగా ఫస్ట్ టైం సార్ నన్ను ఈ జిల్లా పిలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని తెలుగు వికాస సమితి, ఆ పేరులోనే తెలుగు వికాసం అంటే ఆ టైటిల్లోనే ఒక గొప్పతనం ఉంది. సో ఈ కార్యక్రమాన్ని నన్ను అతిథిగా పిలిచి గౌరవించినందుకు కమిటీ సభ్యులందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఇక ఈ అవకాశం ఇచ్చిన శంభు గారికి, వచ్చిన పెద్దలందరికీ ఒక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you.
మా ధన్యవాదాలు. పేరు పేరు చెప్పాలంటే టైం లేదు, టైం షార్ట్ చెప్తున్నాను, టైం లేదు. అందుకని వచ్చినప్పుడు టైం వచ్చేసిన అతిథులందరికీ మా నమస్కారాలు. ఇప్పుడు మన తెలుగు వికాస సమితి బాగా స్వయం కృషితో బాగా కష్టపడి బాగా డెవలప్ చేస్తున్నారు. ఒకే ఒక ప్రాబ్లం ఏమంటే, మన తెలుగు వాళ్ళు అంటే ఇంట్లో కానీ బిడ్డల్ని తెలుగులో పిలవండి, అమ్మా నాన్న అనేసి, మమ్మీ డాడీ అనేసి. అది ఉంటే తెలుగు మర్చిపోతారు పిల్లకాయలు ఎక్కువ. అమ్మా నాన్న ఇంట్లో అట్లీస్ట్ పిలవండి, బయట ఎట్టా పిలుస్తారో లేదో, అంతా తమిళ అయిపోయింది, ఇంగ్లీష్ అయిపోయింది, మొత్తం లాంగ్వేజ్ అయిపోయింది. అట్లీస్ట్ ఇంట్లో ఉన్న పిల్లకాయలు అట్లీస్ట్ ఆ తెలుగు భాష మర్చిపోకుండా ఉండాలంటే, ఇప్పుడు అందరూ అంటే తెలుగు చదివే తెలుగు చాలా స్కూల్ ఎత్తేస్తున్నారు. అంటే కారణం ఏమంటే తెలుగు చదివే వాళ్ళు లేరు, చదివిన అవకాశాలు లేవు, గవర్నమెంట్ ఉద్యోగాల అవకాశాలు లేవు. అందువల్ల అట్లీస్ట్ మన ఇంట్లో అయినా మన తెలుగు, మన పిల్లలకి వాళ్ళు అట్లీస్ట్ తెలుగు భాష అప్పుడు మాట్లాడుతుంటే వాళ్ళు కొంచెం జ్ఞాపకం ఉంటుంది, అట్లీస్ట్ తెలుగు అనే భాష ఉండాలని. ఒకవేళ ఇదే మరి పోయిందంటే ఫ్యూచర్లో వచ్చి తెలుగు కనపడకుండా పోయేస్తారు. అందువల్ల అట్లీస్ట్ ఇంట్లో పిల్లలకి వాళ్ళు కొంచెం మాట్లాడి చేయించారంటే బాగుంటది. అదే మరి ఈ సమితి లాస్ట్ ఇయర్ వచ్చేసి దీనికి వచ్చేసి కాంప్లైంట్ ఇచ్చామంటే, ఈసారి మన డాక్టర్ గారు ముందొచ్చి నేనే చేస్తానని చెప్పి చేశారు. ఆయనకి ఈ సభ తరఫున మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇదే మరి ప్రతి ఒక్క సంవత్సరం బాగా చేయండి, మా వల్ల అయింది మేము చేస్తామని చెప్పి.
ఆవిష్కరణ సభ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలకు మరియు నిర్వాహకులకు నా వందనములు. ఈ కార్యక్రమంలో ముగ్గుల పోటీలలో పాల్గొన్న వారికి నా కృతజ్ఞతలు. తెలుగు వికాస సమితి వారు ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని జరుపుతున్న నిర్వాహకులకు నా జోహారులు. చెన్నైలో క్రిస్మస్ వేడుకలో పాల్గొని నేను ఈ కార్యక్రమానికి కొంచెం ఆలస్యంగా వచ్చినందుకు నా క్షమాపణలు. మన తెలుగు వారి అన్ని దేశాలలో గొప్ప స్థానంలో ఉన్నారు. దీనికి ఉదాహరణ మన వరల్డ్ చెస్ ఛాంపియన్ గుకేష్ వారే. అలాగే ఈడున్నే అందరూ తెలుగు వారు, తెలుగు పిల్లలు, పాపలు మంచి స్థితికి రావాలని నేను కోరుకుంటున్నాను. తెలుగు సమాజానికి జై. నా ధన్యవాదాలు.
కన్న తల్లి బిడ్డలందరికీ మంగళహారతులు. వేదికను అలంకరించిన అతిరథ మహారథులు ఈ శాంతా భాస్కర్. శాంతా భాస్కర్ ఎక్కడున్నా కానీ మన సంస్కృతి సంప్రదాయాల ప్రతిబింబాలు కనపడుతూనే ఉంటాయి. ఆమె సమర్పించే ఒక్కొక్క కార్యక్రమం మన హైందవ సంస్కృతికి ప్రతీకలు, మన హైందవ సంస్కృతికి ప్రతీకలు. వారు సమర్పించేప్పుడు ఆ ఒక్కొక్క కార్యక్రమములో మన జాతి, మన భాష, మన దేశం, మన సంస్కృతి అన్ని స్పష్టంగా అందులో ఇమిడి ఉంటాయన్నది మీరు గమనించి ఉంటారని నేను అనుకుంటున్నాను. కాబట్టి తెలుగు తల్లి ముద్దు బిడ్డలారా, శ్రీనివాసరావు గారు నాకు తెలుగు తెలియదంటూనే అంటూనే చక్కగా మాట్లాడారు. ఒక్కటి మాత్రం నిశ్చయం, ఒక్కటి మాత్రం నిశ్చయం, దేశ భాషలందు తెలుగు లెస్స. అక్కడ ముగ్గుల పోటీలో దేశ భాషలందు తెలుగు భాష లెస్స. ఆ భాష అక్కర్లే అక్కడ, దేశ భాషలందు తెలుగు లెస్స. మన షణ్ముఖం గారు అన్నట్లు ఆ ముగ్గుల పోటీలలో మమ్మీ డాడీలు వద్దు, అమ్మా నాన్నలే ముద్దు. ముద్దే కాదు హద్దు, ఇక దాన్ని మించింది ఏమి లేదు. అందుకే మమ్మీని గురించి షణ్ముఖం చెప్పారు. మరి డాడీని గురించి ఎవరైనా చెబుతారో చెప్పరో తెలియదు, కానీ మమ్మీ సృష్టికర్త, మమ్మీ అమ్మ లేనిదే ఏ బొమ్మ ఆడదు. అమ్మ అమ్మే, అమ్మకి సాటి అమ్మే. ఇక్కడ ఐదుగురు పాల్గొన్నారు ముగ్గుల పోటీలలో. ఐదు మంది పాల్గొన్నారు. ఒక ముగ్గులో మొత్తం ఆంగ్లమే. తప్పుగా అనుకోవద్దండి. ఆ ప్రయత్నానికి జోహార్లు చెప్పగలనే గాని ఆ పదాలకి నేను చెప్పను, నేను మెచ్చుకోను, నేను ఇష్టపడను. కానీ ప్రయత్నానికి మాత్రం జోహార్లు, పాల్గొన్నందుకు జోహార్లు. ఆ ముగ్గు వేసిన వారెవరో వారి ప్రయత్నానికి జోహార్లు. కానీ వారు వాడిన పదాలు అక్కడ నాకు ఇష్టం లేదు, దయచేసి సభాముఖంగా చెబుతున్నా. ఇకపోతే మా ముద్దు కృష్ణుడు ముద్దు ముద్దుగా ఫోజులు వచ్చే ఆయన, మేమనేది ఫోజులు అనేవాళ్ళం, అంటే ఫోజులు ఇవ్వడం కాదు నాయన. నా పేరు పోజులు ముద్దు కృష్ణుడు, నా పేరు. నన్ను ఈ ఊరికి పడమర ఆరణి నుండి తూర్పు గుమ్మడిపూండి వరకు నన్ను పరిచయం చేసిన మహనీయుడు.
ఈ ఒక్కొక్క గ్రామంలోని తెలుగు ప్రజలందరికీ గుడిమెట్ల చెన్నయ్య ఎవరంటే తెలియజేసిన ఘనత, ఘనత ఆ మహనీయునిదే. డాక్టర్ సంగరాజు శ్రీరాములు గారు మొట్టమొదటగా ఈ తెలుగు వికాస సమితికి అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆ తరువాత ఆ స్థానాన్ని ఆక్రమించిన ముద్దు కృష్ణుడు దుష్యంతులు వారు. దుష్యంతులు వారు ఆ సంగరాజు శ్రీరాములు బిల్లాకుప్పంలో చనిపోయారు. ఎందరో మహానుభావులు ఈ తెలుగు భాషకు ఈ ప్రాంతములో, సరిహద్దు ప్రాంతములో తెలుగుకు సేవ చేస్తున్న వీరు ఎంతో కొనియాడదగిన వారు, ఎంతో కొనియాడదగిన వారు. మన ఒకరు ఇక్కడ పెద్దలు చెప్పారు, ఆంధ్ర రాష్ట్రంలో తెలుగు ఉందో లేదో తెలియదు కానీ ఈ సరిహద్దు ప్రాంతంలో ఉన్న ఈ ప్రజలందరూ తెలుగు భాషపై చూపుతున్న మమకారానికి ఇదే నిదర్శనం, ఇదే నిదర్శనం. మరి అలాంటి కార్యక్రమ నిర్వహణకు, ఆ భాషా సేవకు పునాదులు వేసిన మహనీయుడు పోతుల ముద్దుకృష్ణుడు. పోతుల ముద్దుకృష్ణుడు ఈనాడు గత 3 ఏళ్ళు 4 ఏళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నా మిమ్మల్ని మేల్కొల్పుతూనే ఉన్నాడు, మిమ్మల్ని మేల్కొల్పుతూనే ఉన్నాడు.